నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన తోటలో పువ్వులు చూసారా ఎంత చక్కగా పువ్వులు అయితే పూస్తున్నాయో. మరి నాకైతే నాకు తెలిసినవే నేను చేస్తూ ఉంటాను. అవి కూడా మా బుజ్జి తల్లులు కూడా చక్కగా నేను చెప్పినట్టే వింటూ ఉంటాయి. అయితే చాలామంది మన దగ్గర పొగాకు కాడలు బుక్ చేసుకుంటున్నారు కదండి, ఆర్డర్ పెడుతున్నారు, తీసుకుంటున్నారు. అక్క ఇవి ఎలా వాడాలి అన్నదే వీడియోలో చూసాము, మా కోసం ఒక వీడియో చేస్తే బాగుంటుంది కదా అని చెల్లెలు అక్కలు అడిగారండి. అయితే నేను ఇవాళ మన తోటలో మరి వేసవి వచ్చేస్తుంది కదండి, ఇవి ఇంకా ఇప్పుడు ఇచ్చుకుంటేనే మంచిది. అలానే చాలామంది పట్టుకెళ్తున్నారు. ఇవి వాడని రోజులు ఏంటంటే మే నెల, ఏప్రిల్ నెలలోని ఎక్కువగా వాడొద్దండి. ఈ 2 నెలలు కూడా ఘాటైన పదార్థం కదా, వీటికి వేడి చేస్తుంది. అయితే అప్పుడు కూడా నీటిలో కలిపి మొక్కలకైతే ఇవ్వచ్చండి. వాటర్లో వేసుకుని నానబెట్టుకుని ఆ నీళ్ళని మొక్కలకి ఇవ్వచ్చు. మనకి మనసుంటే మార్గాలు బోల్డ్ ఉంటాయి కదండి, మన దగ్గర ఐడియాలకు కొరవేముందండి. మరి ఈ చెల్లెళ్ళు అక్కలు అడిగింది, నేను ఇవాళ మీకు చూపిస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నానండి. కొనుక్కున్న ప్రతి ఒక్కరికి కూడా మరి ఇది ఉపయోగకరంగా ఉంటుందన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. అయితే చాలామంది, కొంతమంది అయితేనండి కొన్ని డౌట్లు ఉన్నాయి. పొగాకు సుట్ట కాలిస్తే ప్రమాదం అని చెప్తున్నారు కదా అక్క, మరి ఇది వాడచ్చా, స్ప్రే చేస్తే తినకూడదు అంటున్నారు ఏంటక్క అని చెప్పారండి. నేనైతే 25 సంవత్సరాల నుంచి పొగాకు వాడి నేను ఆరోగ్యంగానే ఉన్నానండి. మీకు తెలుస్తుంది కదా, ఈ 5 సంవత్సరాల నుంచి కూడా నేను ఇప్పుడంటే అమ్ముతున్నానండి. కానీ అంతకుముందు కూడా నేను ఎన్నోసార్లు ఎన్నో వీడియోల్లో పొగాకు గురించే చెప్పాను. ఎందుకంటే నాకు ఇది ఇదే ప్రత్యేకంగా వేయొద్దు, అలా అని ఒకటే వేసి మన మొక్కలకి వేయటం వలన దానికి అలవాటు పడిపోతుందండి మొక్క కూడానే. అలానే మనం కూడా ఏదైనా కషాయాలు తాగేటప్పుడు ఒకే రకం ఆకు వరుసగా వారం రోజులు మించైతే వాడకూడదు, ఇది అంతేనండి. అలానే మనం అటు కిచెన్ వేస్ట్తో వేసుకుంటేనే బాగుంటుంది. అయితే చాలామంది అన్నీ ఏదైతే మంచిది అంటారు. నేనైతే ఆవు ఎరువు కంటే, పశువుల ఎరువు కంటే, మేకల ఎరువు కంటే కిచెన్ వేస్ట్ ఎరువు గొప్పదని అంటానండి. ఆ తర్వాత రెండోది నేను పొగాకు కాడలకే ఇస్తాను. ఈ రెండు ఉంటే చాలండి, మన తోట ఇలా అయింది. అటు పురుగులకి వస్తుంది, ఇటు బలానికి వస్తుంది. అయితే నేను ఇవాళ మీ అందరి కోసం మీరు ఎలా వాడుకోవచ్చు, ఏ సైజు కుండికి ఎన్ని వేయచ్చు, ఏమండి పొగాకు పిండి అయితే చిన్న మొక్కలకు వేయచ్చు, పెద్ద ఎలా వేయాలండి అని అడిగారండి. చిన్న కుండి చూసారా, నేను ఇది మన వరి ధాన్యం అండి వేశాను. చిగుర్లు అయితే కొట్టేస్తున్నాయి ఏయో, అందుకని ఒక పొగాకు కాడనే ఇదిగోనండి మీకు దగ్గరగా కూడా చూపిస్తాను. ఒక పొగాకు తలండి ఇది, ఒక ఆకుకి ఒక రెక్క భాగం అనాలి దీన్ని. ఈ కాడైతే ఇందులో వేసేసానండి. వేసిన కాడి నుంచి చెట్టు గ్రోత్ అయితే బాగుంది. ఇలా చిన్న కుండీల్లో కూడా మనం వేసుకోవచ్చండి. చెప్తున్నాను కదండి, మన మనసు మనసు ఉండాలే కానీ మార్గాలు బోల్డు అని. అదేనండి మీకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైనా కావాలి అనుకున్న వారు నేను ఈ వీడియోలో కామెంట్లో లింక్ ఇస్తానండి, మీరు ఫోన్ చేసి బుక్ చేసుకోండి, సరేనా అండి. మరి పత్తి మందారం అయితేనండి కలర్ మారుతూ ఉంది. ఇది ఉదయం నేను వీడియో తీస్తున్నాను. కలర్ ఇంకా ఎండ తగిలే కొలది కలర్ మారుతూ ఉంటుంది. దీనికి ఇలా ఎందుకు వచ్చిందో ఏంటి అన్నదే మరో వీడియో చెప్తానండి. మన భాషలోనే తెలుసుకుందామండి. ఈ ఎండుగడ్డి, ఎండుటాకులు, ఎండిపోయినవి అన్నీ కూడానండి మనం కంపోస్ట్ చేస్తే ఎన్ని లాభాలు ఉన్నాయండి. ఒక పక్క మొక్కలకే బలమైన ఫుడ్ అవుతుంది, మరో పక్క భూమిలో ఉన్న ఎన్నో కోట్లాది కోట్ల జీవరాశులకి ఫుడ్ అవుతుంది. ఇది మనం అగ్గిపుల్ల గీసి అంటించామనుకోండి, మన భూమి మీద ఉన్న ఓజోన్ పొర దెబ్బతింటుంది. అలానే ఈ గాలి పీల్చుకోవటం వలన ఊపిరితిత్తులకి కొన్ని వ్యాధులు వస్తాయి అంటున్నారు. అలానే మనకి చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా అన్ని రకాల ఇబ్బంది ఈ పొగ వల్ల వస్తుంది కదండి. ఈ పొగ వల్ల వచ్చిన ఇదే గడ్డి మనం మట్టిలో వేసి కంపోస్ట్ చేస్తే భూమికి ఎంతో ఉపయోగం ఉందండి, మనకి మొక్కలకి కూడా అంతే ఉపయోగం ఉంది. ఇన్ని రకాలుగా ఉపయోగపడిన ఈ గడ్డి ఆకులు అగ్గిపుల్ల వేస్తే వచ్చిన ఇబ్బంది ఎంతో మీకు తెలుస్తుంది కదండి. అలానే ఈ పొగాకు కాడలండి, ఈ పొగాకు కాడల చెట్టు అండి ఔషధ గుణాలున్న చెట్టు. నాకు తెలిసి ఈ చెట్టు ఎంతో ఔషధ గుణాలున్న ఈ మొక్కనే మనం ఉపయోగించే తీరులోనే ఇది మంచిది కాదు అని అంటున్నారండి. అంతేకాని అంతకు మించి అయితే ఏమీ లేదు. మనం పొగ పీలిస్తే మాత్రం వచ్చేది ఇబ్బంది అదే. ఇది కూడా అంటించి మనం ఒకప్పుడైతేనండి ఇదంతా కూడా బయట పారేసేవారండి. ఇప్పుడైతేనండి చుట్టలు చుట్టేవారు, ఒక్కొక్క బస్తా పోగేసుకుని మాకు ఇలా ఇల్లండి తెచ్చి కొని మీకైతే పంపించడం జరుగుతుందండి. ఇది మా ఇంట్లో పండింది అయితే కాదు, కానీ చాలామందికి ఇది సులువైన పద్ధతిగా ఉంటుందండి. పెద్దవారికి చాలా సులువండి, కొంచెం వయసు అయిన వారికి మొక్కలు పెంచుకోవటం సులువని నేను ఇలా ఏర్పాటైతే చేశానండి. నాకు మా తోటలో సులువుగా ఉండటానికి కారణం కూడా ఇదేనండి. హైదరాబాద్లో ఉన్న కమలా గారు చెప్పారండి, ఇది వేసిన కంచి మాధవి మా తోటలో పండుటీగ ఇబ్బంది లేకుండా ఉంది, చాలా బాగా ఉపయోగపడింది. లేదంటే బీరకాయలు ఎప్పటికప్పుడు పండుటీగ ఇబ్బంది అయితే ఉండేది అని చెప్పారండి. ఈ విషయం నాకు కూడా తెలియదు, ఎంత మంచి విషయమే కదండి. అయితే మీకు ఏ సైజు ఏ కుండికి ఎలా ఇవ్వాలి అన్నదే ఈ వీడియోలో చెప్తానండి. ఇది చూసారా, ఇగో చేతికి వచ్చినండి గుప్పుడు కాళ్ళండి. 1 లీటర్ నీటిలో వేసానండి. 2 రోజుల వరకు దీన్ని ఇలాగే ఉంచి ఆ తర్వాత దీన్ని నింపుగా నీళ్లు వేసుకుని మొక్కలకైతే స్ప్రే చేసుకోండి. నల్ల పేని, పచ్చ పేని, రెక్కల పురుగులు పోతాయండి. మిల్లీ బగ్స్ కూడా పోతాయి, కానీ ఇది మిల్లీ బగ్స్కి మాత్రం ఒకసారి పోవండి. ఒకసారి ఇది, ఒకసారి గింజి ద్రావకం ఇలా మార్చి మార్చి 2-3 సార్లు కొట్టాలి. ఇలా నేను పురుగులకైతే నివారిస్తానండి. ఘాటుగా అయితే వేయొద్దండి. ఘాటుగా వేసామంటే ఒక్క చెట్టుకి ఆకులు అయితే ఉండవండి. దీనికి నింపుగా నీళ్లు వేసుకుని మాత్రమే స్ప్రే చేయండి. మొక్కలకి వేసేటప్పుడైతే కొంచెం ఘాటు ఉన్నా పర్వాలేదు. ఏదైనా సరే మనం పలసగా వేసుకుని అలవాటు అయ్యే కొలది ఇస్తే మంచిదండి. అలానే దీన్ని మనం 2 రోజులు వేసుకున్నాక ఈ కాడలనండి మలిసింగా వేసేసుకోవచ్చు. ఎందుకంటే అప్పటికే ఘాటు పోతుంది కదండి, అందుకని. అలానే మనం ఈ సైజు కుండీలకి అంటే ఒక 10 లీటర్ల బకెట్ అనుకోండి ఈ కుండీ సైజు, ఇదిగోనండి ఈ మాత్రం మలిసింగా వేసుకోండి. ఇలా వేసుకుని మనం ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉంటాం కదండి, లైట్ లైట్గా అంటే టీ కషాయం లాగా కొంచెం కొంచెం దిగుతూ ఉంటుందండి. అలా దిగటం వలన మనకి మొక్కకి ఏ ప్రమాదం ఉండదు. ఒకేసారి వీటికి ఘాటు దిగకుండా లైట్గా దిగటం వలన మొక్కకు కావాల్సిన ప్రోటీన్లన్నీ కూడా ఇలా అందుతాయండి. ఇలా మొక్క మొదలను వేయటం వలనండి ఈ ఘాటుదనానికి పేని రాకుండా ఉంటుందండి. మన తోటలో వచ్చాక ఇబ్బంది పడే కంటే రాకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిదండి. ఎందుకంటే వచ్చాక పరుగులు పెట్టే కంటే రాకుండా మనం చిన్న చిన్న జాగ్రత్తలు అయితే తీసుకుందాము. మా తోటకి నేను ఎంత సులువుగా పెంచుకోవటానికి కారణం కూడా ఇవేనండి. చూసారా, కానీ ఇవి కూడా చాలా రేట్ అయితే అయిపోయినాయండి. నిజానికి మాకు ఇవి ఒకప్పుడు ఊరుకునే వచ్చేవండి, అంత ఊరుకునే వచ్చేవి. ఇప్పుడు మేము డబ్బులు ఇచ్చి కొంటుంటే మాకే ప్రాణం అయితే ఒప్పట్లేదు. ఏం చేస్తామండి, తప్పదు మరి. అలానే ఇక్కడ స్వీట్ లెమన్ కూడానండి ఇలా వేసేద్దాము. అయితేనండి ఇప్పుడు వేసేసుకున్నాం అనుకోండి, వేసవి కాలంలోకి ఈ కాడలు ఇక్కడ ఉన్నా పర్వాలేదండి, ఎందుకంటే అప్పటికి చాలా వరకు దిగిపోతుంది. ఇది వాటర్ యాపిల్ చెట్టు అండి, చిగుర్లు అయితే వచ్చాయండి. అయితే మీకు వారం 10 రోజులకి మొగ్గ అయితే వస్తుంది, మీకు చూపిస్తాను. అయితే దీనికైతే ఇంత ఇస్తున్నానండి, అది కూడా మలిసింగా కాదండి, చిన్న మట్టి తిరగేసి దాన్ని మొదలనైతే వేస్తున్నాను. ఇలా వేయటం వలనండి తొందరగా మనకి మొక్కకు సమాధానం అయితే చెప్తుంది. అది చాలండి. ఈ కుండీ పెద్దది కదా అని ఇంక ఎక్కువైతే వేయొద్దు. పైన మట్టి వేసేయటం వలనండి ఇది మనం తొందరగా మన మొక్కకైతే కంపోస్ట్గా తయారైపోతుంది, తొందరగా రిజల్ట్ అయితే వస్తుందండి. మరి కొండమామిడి చెట్టు కూడానండి ఈ మధ్యలో పూత అయితే రావట్లేదు. చూసారా, ఈ కొండమామిడి చెట్టు కూడానండి పూత అయితే రావట్లేదు. దీనికి కూడా ఇప్పుడు మనం మలిసింగా వేసేద్దామండి. ఇలా ఇలా మీకు ఏది ఎలా కుదిరితే అలా వేసేసుకోండి. ఇలా నేను మలిసింగా వేసేసుకుంటున్నాను, అంతేనండి. మంచి రిజల్ట్ అయితే మనకి తొందరలోనే చెప్తుంది, మీకే చూపిస్తాను కదండి. అయితే మనకి పూత రావటానికి మరొక కారణం ఉందండి. ఈ కాయల్ని కోసేసుకుంటే మనకి పూత రావటానికి ఉపయోగపడుతుంది. అయితే నేను ఎప్పుడు కొయ్యాలి, పప్పు వండుకునే ముందు ఈ కాయల్ని అయితే కోసుకుంటానండి. మరి నేను కూడా ఇంకా టేస్ట్ అయితే చేయలేదు, ఎందుకంటే మా అమ్మాయికి ఇచ్చేసానండి ఒకసారి కోసినప్పుడు, రెండోసారి కోస్తాం. దీనికి సిగుర్లు వచ్చేటట్టు మనం ఇప్పుడు కొన్ని పొగాకాయలు వేసేస్తాం. ఇలా ఇది చూసారా, మన తోటలో కొత్తగా వచ్చిన మొక్క అండి. కలర్ కూడా బాగుంది కదండి, లేత గులాబీ రంగు. మన దగ్గర రెడ్ ఉంది, ఎల్లో ఉంది, ఆరెంజ్ ఉంది. ఇప్పుడు మనకు ఒక కొత్త రకం అయితే వచ్చిందండి. ఆకు కూడా చాలా బాగుంది కదా. ఇదిగోనండి, ఇలా పైన అయితే వేసేస్తున్నాను అంతే. ఇలా పైన వేసేసుకుంటే సరిపోతుంది. అయితే బాగా చిన్న కుండీ అనుకోండి, ఇదిగోనండి ఒక గవ్వ ఇలా చిన్నదే మట్టి మొక్కకి కాస్త దూరంగా ఇలా నొక్కేయటమేనండి, ఇంతేనండి. అలానే మన చామంతి మొక్కలు కూడా అయితేనండి, ఇవి పువ్వులు పూయటానికి బాగా ఉపయోగపడుతుందండి. మనకి బనానాలోని మన బంగాళాదుంపలోని ఉంటాయి కదండి, అలానే ఎక్కువ అరటి పండ్లు అయితే ఏమేమి ఉంటాయో అన్నీ కూడా ఈ పొగాకు కాడల్లో ఉంటాయండి. మరి మీకు అందరికీ ఆల్రెడీ తెలిసిందే, చామంతి పువ్వుల గురించి ఎప్పుడు పూసేటట్టు ఏం చేయాలన్నదే ఒక వీడియో చేశానండి. ఇవాళ వీడియో ఇదే. చూసారా ఎంత బాగుందో కదా. అలానే పత్తి మందారాన్ని కూడా వేద్దామండి. ఈ పత్తి మందారానికి కూడా నేను ఇలా ఇలా పైన అయితే వేసేస్తున్నాను. అలానే పళ్ళ చెట్లకి కూడా వేస్తానండి, గులాబీలు కూడా వేస్తాను. వాటర్లో కలుపుకుని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడే నేను పురుగులను చూశాను. మన ఇవి ఇప్పుడే కొట్టాలి, ఎలా ఎంతైతే ఇచ్చామో అంతే చాలు, ఒక గుప్పుడు చాలు. ఒక 3-4 లీటర్లు తీసుకోండి. ఆ నీళ్లు ఇప్పుడుకిప్పుడే కాబట్టి ఈ కొలత సరిపోతుందండి. రేపటికైతే మనం నింపుగా వేసుకోవాలి. ఇలా నేను ఇప్పుడు వేసి 10 నిమిషాలు అయ్యింది కదండి, నీళ్ళు అయితే ఇలాగ వచ్చాయి చూసారా. ఈ నీళ్ళు మనం మొక్కలకే స్ప్రే అయితే చేసుకోవచ్చండి. ఇలా స్ప్రే చేస్తే స్ప్రే లేదు అని బాధపడకండి, మనకి ఇలా ఇలా చిలకరించేసుకోండి, కానీ ఘాటుగా మాత్రం వేయొద్దు. అయితే ఇది ఒక రోజు ఉంటే మాత్రం మనకి డబల్ నీళ్ళైతే పడతాయండి. మనం 2 రోజులు ఉంటే ఇంకా కొన్ని నీళ్ళు అయితే పడతాయి. అయితే ఎప్పుడు కూడా ఇంత పలసగా ఉండాలండి నీళ్లు. మీరు అదే వైనం చూసుకోండి, చూసారా ఇంత పలసగా ఉండాలి. ఇలా ఉండి ఇలా మొక్కలకి వేసినప్పుడు కూడానండి మనం ఇలా వేయటం వలన కూడానండి పువ్వులు పూయటానికి బాగా ఉపయోగపడతాయి. చూసారా, ఏ పురుగునండి మొక్కలకి రాకుండానే మనం వేసుకోవాలి. అలానే మా గులాబీ మొక్కలు కూడానండి, గులాబీ మొక్కలకే ఒక వీడియో చేస్తాను, ఒక వీడియో చేస్తాను అంటున్నానండి. కానీ ప్రతి వీడియోలోని గులాబీ మొక్కల గురించి చెప్పేస్తున్నాను. మరి ప్రత్యేకంగా ఇంకేం వీడియో తీయాలి? నిన్న కొంత చెప్పాను, మొన్న కొన్ని చెప్పాను, ఇవాళ కొన్ని. ఇదిగోనండి, ఇలా స్ప్రే చేసడం వలనండి, మన తోటలో స్ప్రేయర్ ఉంది, చేయటం వలన ఈ నల్లటి వలయాలం కింద ఆకుల మీద వస్తూ ఉంటాయి కదండి, అవి కూడా పోతాయండి. ఇలా ఇలా అంతా కూడా నేను మన స్ప్రేలో వేసి ఒక తిప్పి తిప్పేస్తాను. ఇలా చేయటం వలన కూడా మనకి మంచిగా పువ్వులు అయితే పూస్తాయి. మొక్కల మొదలను కూడానండి ఈ నీళ్ళు అయితే వేయచ్చు, సరిపోతుంది. ఇది ఇప్పుడే వేసాం కదండి, కాసైతే దిగదో. అందుకే నేను 5 లీటర్ల నీళ్లు ఒక గుప్పుడు కాళ్ళలో ఇలా వెంటనే వేసేసుకోవచ్చు. కొలది దాని ఘాటు ఎక్కువ దిగుతుందండి నీటిలోకి, అందుకు మనం అతి పలసగా వేసుకోవాలి. అయితే పొగాకు కాడలు నీళ్లు వేసినా పోవట్లేదండి మాధవి గారు పురుగులు అంటున్నారా? దాంట్లో కొంచెం అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి ఇది కూడా కలపండి. ఎందుకంటే మన పురుగులకండి ఒకే రకం నచ్చదు. మనం మన పురుగులకండి ఒకటే వేసామంటే అలవాటు అయిపోయి వాటిని కూడా తట్టుకుంటాయండి. అలా కాకుండా మార్చి మార్చి కొట్టడం వలన పోతాయి. ఇలా ఇదే కాదండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉన్నా సరే ఈ నీటిలో వేసేసుకుని కలిపేయండి. ఇలా చేస్తే మనం పురుగుల నుంచి మన మొక్కల్ని కాపాడుకుంటాం. నేను ఎన్ని రకాలుగా మన తోటలో ఉపయోగించుకోబట్టే రూపాయి ఖర్చు లేకుండా మొక్కలనైతే పెంచుకుంటున్నానండి. మీకు కనిపిస్తుందో లేదో కానండి, మన అల్లనేరేడు చెట్టు పూత మీద సీతాకోక చిలుకలు అయితే వచ్చాయండి. మరి దొరుకుతుందో లేదో మనకి. అద్దిగో ఇలా మన తోటలో పువ్వులుంటే వాటికి అవే పాలినేషన్ చేయటానికి ఇలా వస్తూ ఉంటాయండి. పువ్వులంతికే మన తోటలో ఉండాలి అని చెప్తూ ఉంటా. మన ఈ చెట్టుకి కూడానండి కిచెన్ వేస్ట్, తర్వాత పొగాకు కాడలేనండి. నేను ఇంతకు మించి ఏమీ ఇవ్వలేదు. ఇలా ఇప్పుడు కూడా కొన్ని కాడలు అయితే డైరెక్ట్గా వేసేద్దాము, ఎందుకంటే దీనికి కిచెన్ వేస్ట్ వేసానండి, బలం బాగుంది. ఈ సమయంలో కొంచెం మనం కేర్ తీసుకోవాలి, లేదంటే పూత రాలిపోతుంది. ఇదిగోనండి ఈ కుండీ ఉంది చూశారు కదా, 200 లీటర్ల హాఫ్ డ్రమ్ అండి. దానికి వేసేది ఇవ్వండి. ఇలా వేసేస్తున్నాను, పైనే వేసేసి కుండీలు అయితే పెడతానండి. మనం వేసే నీళ్లు లైట్గా లాగుతూ ఉంటుంది, ఎందుకంటే ఆల్రెడీ దీనికి బలం ఉంది, బలం మనం కొత్తగా ఇవ్వాల్సిన పని లేదు. అయితే ఇది కాయ తయారవ్వటానికి స్లోగా అందటానికి వేసిన నీళ్లు కొంచెం కొంచెం మనకి ఘాటు అందుతుంది. ఇక్కడ వేర్లు అయితే ఉన్నాయండి, కుండీలు పెట్టడం వలన చక్కగా తీసుకుంటుంది. అలా వేసి వదిలేద్దామండి. మనం నేరుగా కప్పెట్టాలంటే మాత్రం చిన్న గొయ్యి తీసుకుని అందులో సగం మాత్రమే కప్పెట్టాలి. కానీ నాకు ఇప్పుడు దీనికి బలం అయితే ఉందండి, ఎందుకంటే పూత ఉంది కాబట్టి, మనం ఇచ్చిన కిచెన్ కంపోస్ట్ ఉంది కాబట్టి బలం ఉంది మనకి, తర్వాతకి ఉపయోగపడుతుందని నేను ఇలా వేశానండి. అలానే దీన్ని నిలవ ఎలా చేయాలండి మాధవి గారు అంటారా? నిలవ ఏమీ లేదండి, కొంచెం నేను పంపించగానే ఇదండి కొంచెం నిలవదండి. ఇది నేను నిలవ దాచుకున్నాను, అందుకే మీకు ఇలా తెల్లగా ఉంది.
కొత్తగా తెచ్చింది అయితే నిగనగలాడుతూ నల్లగా ఉంటుంది. అయితే మనకి ఇలా తెల్లగా ఉన్నా ఏం పర్వాలేదండి, ఎండితే ఇలా తెల్లగా అయిపోతుంది. దీన్ని మనం నేను పంపించగానే కొంచెం గాలిలో వేసుకుని ఎండబెట్టుకోండి, కొంచెం నీడన. ఎందుకంటే ఈ పొగాకుని కాడని వేరు చేసే సమయంలోనండి తడపాలండి. తడిపి ఆ ఆకుని వేరు చేస్తారు, లేదంటే ఆకు చిరిగిపోతుంది. ఆ తడి మీదే తొక్కేస్తారండి బస్తాల్లోనే, కొంచెం చెమ్మగా ఉంటుంది. కొంచెం గాలిలో కుదిరినప్పుడు వేసుకుని మీరు దాన్ని బస్తాల్లోకి వేసుకుని భద్రపరచుకోండి. లేదంటే ఎలాంటి డ్రమ్ములు ఉంటే వేసుకుని మూత పెట్టుకోండి. మన ఇంట్లో ఇది ఉంటే అండి మనకి చాలా చాలా ఇదేనండి ఘనజీవామృతం. ఈ రెండు ఉంటే మనకి చాలా సులువుగా ఉంటుంది. ఘనజీవామృతం కూడా ఎన్ని పోషకాలు అందులో దొరుకుతాయో అవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. నేను ఘనజీవామృతం కూడా వాడను, ఉన్నవారు మాత్రం ఘనజీవామృతం కూడా చాలా బాగా పనికొస్తుంది. ఇది మనం ఏదన్నా బస్తాల్లో వేసుకుని కూడా జాగ్రత్త చేసుకోవచ్చు. కొంచెం తేమగా ఉంటే మాత్రం దీన్ని కొంచెం గాలిలో ఎండబెట్టుకోండి ఒకరోజు, అంతే. లేదు ఇలాంటి డ్రమ్ములు ఉన్నాయనుకోండి, లూజుగా వేసేసుకోండి, మూత తీసేయండి, ఒక 2 రోజులు సరిపోతుంది. నాకైతే మాత్రం బాగా చాలా సులువు అవ్వటానికి కారణం ఈ కాడలేనండి. అయితే ఎన్నాటికంటే కిచెన్ వేస్ట్ కూడా చాలా మంచిది, బాగా ఉపయోగపడుతుంది, అది కూడా ఉపయోగించుకోండి. మీకు నేను ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నానండి. మరి చాలా వరకు చెప్పానని అనుకుంటున్నాను. ఇలా మన ఈ సైజు కుండీకి ఇలా 2 వేసుకోవచ్చండి. కలవ పువ్వులకు కూడానండి ఒక 2 కాడలనైతే మట్టిలో గుచ్చేసుకోవచ్చండి. డిఏపి ఏవేవో ఇస్తున్నారు కదండి పువ్వులు పూయటానికి, వాటికి ఉన్నాయన్నీ కూడా ఇందులో ఉంటాయండి. యూరియా కానీ డిఏపి కానీ ఇంకా ఏవో 20-20 కానీ ఇవన్నీ నాకైతే తెలియదని మా వారికి తెలుసు. వాటిల్లో ఉండవలసినవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. వాటికంటే ఇది రేటే కదండి. అపోహలు మానేయండి, మనం వాడే విధానాన్ని బట్టి ఉంటుంది. కరెంట్ ఉందండి చాలా ప్రమాదం, కానీ దాన్ని వాడే విధంగా వాడుకుంటే మనం ఇవాళ కూల్గా ఉండటానికి ఏసీలు పనికొస్తున్నాయి. అలానే ఇవేనండి, దీన్ని ఎలా వాడాలో తెలుసుకుని వాడుకుంటే మంచిది కదా. ఇదేనండి నాకు తెలిసిన విషయం, మీకు చెప్పానని అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మీరు అందరూ సొరకాయని ఇలా భద్రపరచమని చెప్పారు కదండి, నేనైతే ఇలా భద్రపరిచాను. కాయ అయితే చాలా బాగా వచ్చింది, అయితే ఇంకా ఊరుతుందండి. కానీ నాకు ఇవాళ కూర అంటే ఇవాళ సోమవారం అండి. మరి సోమవారం రోజుని ఇలాంటి కూరగాయలు అయితే తింటాము. మరి ఈ కాయనైతే కోసేస్తున్నాను. ఇది కోసేస్తున్నాను. ఇది కోసేస్తేనే మరో కాయ రావటానికి ఆ పాదికి ఉపయోగపడుతుంది. మనకి కూడా కూర అయితే ఏమీ లేదండి, కానీ చాలా పెద్ద సైజు సొరకాయ అండి ఇది. నేను ఇది వేసి అప్పుడే ఒక నెల రోజుల పైన అవుతుంది. చాలా చక్కగా కాసింది కదా, కోసేద్దాము. అబ్బా ఎంత పొడుగుందో చూసారా, అమ్మో. కానీ ఇంకా ఇది పొడవ పెరుగుతుందో లేదో తెలియదు కానండి, లావు అయితే అవుతుందండి ఇంకానే ఉంచితేని. మరి కూర ఏమితే ఏమీ లేదండి, సోమవారం మరి ఏమి తినము కదా, ఆనపకాయ కూర అయితే వండుదాము. మరి కోసేద్దామా? తోటలో నాకు ఏమన్నా కాయలు చూస్తే ఉయ్యాల ఊపాలనిపిస్తుందండి. చిన్నప్పుడు అందరం కూడా ఈ ఉయ్యాల ఊగిన వాళ్ళమే కదండి. ఉయ్యాలంటే ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళు ఉన్నారా చెప్పండి. ఆయ్ అమ్మో, ఇది సొరకాయ అంటారా పొట్లకాయ అంటారా? సేమ్ పొట్లకాయలా లేదు, బాగుందండి. అయితే ఇది నాకు తెలిసి 2 కూరలు అయితే అవుతుందండి. అయితే సొరకాయ నుంచండి హల్వా చెయ్యొచ్చట, తర్వాత ఈ తొక్కలతో పచ్చడి చేయొచ్చట. ఫ్రెండ్స్ చెప్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఇలా తెలుసుకోవటం వలన మనం కూడా ఒకటి ట్రై చేస్తున్నాం కదా, దీని ఆనందం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ నా కోసం కామెంట్ తెలుగులో చెప్పడం చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అయితే ఈ సొరకాయని నేనైతేనండి పాలేసుకుని వండుకుంటానండి. 2 పాలేసి తినటం ఇష్టం. మా వారికి అయితేనేమోనండి మరి చింతపండు వేసి కలబెట్టి వండాలి. మరి ఎన్ని రకాలుగా వండొచ్చో చూద్దాము. మనం ఈ డ్రమ్ములు ఉన్నాయి కదండి, ఒక చెల్లి పురుగులు పడుతున్నాయి అక్క, నేను బకెట్లో చేసినప్పుడు పురుగులు పట్టట్లేదు అని చెప్పిందండి లక్ష్మి. అయితే అమ్మ నీళ్ళు ఎక్కువ వేస్తున్నావేమో చూడమ్మా, నీళ్ళు ఎక్కువ వేయకు, వారానికి ఒక్కసారి 2 చెంబులు నీళ్ళు వేసినా సరిపోతుంది దీనికి. మనకి కింద నుంచి వచ్చే లిక్విడ్ని కూడా వేసుకోవచ్చు, OWDC వేసుకోండి, వాటర్ తక్కువ వేయండి. అయితే అన్ని రకాల ఆకులతో మనం కంపోస్ట్ చేసుకుంటాం కదండి, ఇది ఇంకా బలమైంది కావాలి అనుకుంటే అప్పుడప్పుడు ఇలా కొన్ని పొగాకు కాడలు అయితే వేద్దామండి. ఎందుకంటే మనం తినే ఆహారంలో అన్ని పోషకాలు మనకెలా అవసరమో మొక్కలకి కూడా అలా అవసరం అండి. అందుకే మనం ఇలా కొన్ని ఎన్నో కాదండి, ఒక 2 గుప్పుళ్ళు 3 గుప్పుళ్ళు వేసుకుంటే, ఇలా మనం వేసినప్పుడల్లా ఒక్కొక్క 2 గుప్పుళ్ళు వేస్తూ ఉంటాను నేను. ఇదివరకు నేను ఎప్పుడు చెప్పలేదు. ప్రతి కంపోస్ట్లో కూడా అలా వేసుకోవటం వలన ఇది చాలా బలమైందిగా మారుతుంది. ఈ పొగాకు కాడల ఘాటుకి మనకి పురుగులు రాకుండా ఉంటాయి. లక్ష్మి నీ దగ్గర ఉన్నట్టున్నాయి కదా, ఇలా వేసుకుని అప్పుడప్పుడు కొన్ని నీళ్ళు వేయండి, ఎక్కువ వేయకండి. కామెంట్లో అడుగుతుంటారండి, సమాధానం చెప్తాను. కానీ వారికి అర్థం కాకపోతే ఇలా వీడియోలో చెప్తే బాగుంటుందని చెప్తున్నాను. మీకు కూడా ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మనం పచ్చిమిర్చి కండి ఆకుముడత వస్తూ ఉంటుందండి. ఈ ఆకుముడత ఎక్కువగా ఉన్న ఈ చెట్లకండి ఈ పొగాకు కాడల నీళ్ళు చాలా బాగా పనికొస్తుంది. ఇవి చెప్తున్నాను కదండి, ఘాటుగా అయితే మాత్రం అస్సలు వేయొద్దు. ఘాటుగా వేసారంటే చాలా ప్రమాదం, చెట్లు ఆకులన్నీ రాలిపోతాయండి. ఇలా ఈ పాదు చూడండి ఎంత బాగా వచ్చిందో, కాకరపాదు ఉన్నదే చిన్న కుండీలో వేరే మొక్కలో వచ్చిందండి. దాన్ని నేను కొంచెం మిగిలిపోయిన అన్నాన్ని ఆ కాకరపాదు పక్కనే గొయ్యి తీసి కప్పెట్టానండి. అలా మనం ఈ చిన్న చిన్న ఉపయోగాలే ఎన్నో ఉపయోగాలుగా మనకి ఉపయోగపడుతుంది. మన ఇంటి వేస్ట్ని ఇన్ని రకాలుగా వాడుకోవచ్చు. నేనైతే నేను వాడిందే మీకు చెప్తానండి. మన ఛానల్లో చాలా వివరాలు ఉన్నాయి, పాత వీడియోలు చాలా ఉన్నాయి, వెతకండి, వెతికితే మీకు అన్నీ దొరుకుతాయి. అప్పుడప్పుడు మీకు కావాలన్న వీడియో నేను మన స్టోరీలో కూడా పెడుతూ ఉంటా. పట్టుకెళ్ళిన ప్రతి ఒక్కరికి ఇలాంటి గోళాలు ఉండొచ్చండి. వారు కూడానండి ఒక 2 గవ్వలు చూసారా, 2 గవ్వలు అంటే ఒక ఆకు ఒక తీగ, తీగ మాకు కుదరకపోతే ఇలా 2 గవ్వలను అయితే తీసుకోండి. ఇలా మట్టిలో అయితే గుచ్చేయండి. నాకు ఇది 3 కుండీలు ఉన్నాయండి ఇందులోని. ఇవి పువ్వులు అసలు పూయట్లేదండి, ఎందుకంటే నేను కూడా ఏ మొక్కలు ఎక్కువైపోయేసరికి అండి వీటిని అరిసద్ద అయితే అయిపోతుందండి. ఇంట్లో ఉన్న ఈ పొగాకు కాడల్ని ఇలా గుచ్చటానికి కూడా నాకు టైం లేదంటే నమ్ముతారా? మీకు వీడియో వచ్చేటప్పటికి నాకు గుర్తొచ్చింది. ఇది చూసారా, వరి అండి. వరికి ఒక్కొక్క కుండీకి ఒక్కొక్కటి అయితే గుచ్చేస్తున్నాను. అంతేనండి. మన తోటలో ఇక్కడే ఈ చూసారా ఇలా ఇలా మన తోటలోని వరి అయితే పండించి ఇక్కడే నేను పిచ్చుకలకైతే పెట్టడం జరుగుతుందండి. అలా మీరు తామర పువ్వులు పుయ్యాలంటే కూడా ఈ పొగాకు కాడలనే ఉపయోగించుకోండి. ఏమొద్దండి, 2 అంటే 2 ఈ గోళానికి మట్టిలో డిఏపి అది గుచ్చమని చెప్తున్నారు కదండి, అదే మాదిరిగా ఇది గుచ్చేద్దాం. దానికి ఇచ్చేదే, ఎందుకంటే నేను అలాంటివి వేయనండి. వేస్తే ఈ నీళ్ళు పట్టుకెళ్ళండి మొక్కలకి వేస్తూ ఉంటాను, ఈ మొక్కల్లో మట్టి పట్టుకెళ్ళి ఇంకో దాంట్లో వేస్తాను. ఇలా మనకి కలుస్తుందనండి. పువ్వుల్ని కూడా నేను ఆర్గానిక్గానే పండిస్తానండి. ఎన్ని పండినా చాలండి నాకు, అలా ఆలోచిస్తూ ఉంటాను. ఇదిగోనండి ఈ కలవ పువ్వుల్లోనండి మనం ఈ పెంచకపోతే మంచిదండి. బలమంతా ఇవే తీసేసుకుంటాయి. వీటికంటూ ఒక కుండీ ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఇలా నేను ఇందులో ఒకటి, ఇందులో ఒకటి, రెండు అయితే గుచ్చేసానండి. ఇవి చాలా బాగా పూస్తున్నాయి మనకే, చాలా అందంగా పూస్తున్నాయి, పెద్ద పెద్ద సైజు వస్తున్నాయి. ఇలా మనం మనకే దొరికిన వాటిని సులువైన పద్ధతుల్లో పెంచుకో. అప్పుడే కలర్ అయితే రంగు మారుతూ ఉంది. మొదలు పెట్టేసరికి వీడియో చూశారు కదండి, వీడియో మొదలు పెట్టేసరికి వైట్గా ఉంది. ఇప్పుడైతే కొంచెం కలర్ అయితే మారింది. చెట్టు కొంచెం నాశ అయ్యిందండి, అందుకే నేను పొగాకాళ్ళు వేశాను. పువ్వులు చూసారా కొంచెం రేఖగా పూసినవి. బలం సరిపోతే కూడా ఇలా రేఖలు తగ్గిపోతాయండి. అదే మనకి బలం ఎక్కువైతే రేఖలు ఎక్కువవుతాయి. ఇప్పుడు పూస్తుందండి, పొగాకు కాడలు వేసాం కదా, వస్తుంది. ఇదేనండి నాకు తెలిసిన పొగాకు కాడల గురించి. అపోహలు మానేయండి. మీరు చాలా రేటు అయ్యింది కదండి ఇప్పుడు పొగాకు కాడలో, మరి ఎక్కువ వాడేసి అంత పని కూడా లేదు. అయినా అవే ప్రత్యేకంగా వాడొద్దు, కిచెన్ వేస్ట్ని కూడా కలిపితేనే మంచి ఉపయోగాలు ఉంటాయి. నిజంగా ఇప్పుడున్న రేటుకండి అవే ప్రత్యేకంగా కూడా వాడలేము.
మనకి అన్ని రకాల పోషకాలు మొక్కలకి కావాలండి, అన్నీ ఉండేటట్టు చూసుకోండి. అయితే మనం సులువుగా మనకి కొంచెం ఎక్కువ చేయలేము అనుకున్న వారికి ఇది సులువండి. హైదరాబాద్లో ఉన్న సౌజన్య అండి, ప్రతిరోజు నా వీడియో చూసేదండి. ఈ పొగాకు కాడలు తెచ్చాక పిన్ని నీ వీడియోతో నాకు పని లేదు, నా మొక్కలు చాలా బాగున్నాయి అందండి. చాలా హ్యాపీ కదా, అలా కూడా నాకు ఆనందమేనండి. మీరందరికీ నేను చెప్పే విషయాలు ఉపయోగపడితే చాలా హ్యాపీ. ఇదేనండి ఇవాళ వీడియో. మా సొరకాయ మాత్రం చాలా బాగుంది కదా. ఇలా ప్రతి ఒక్కరం సులువైన పద్ధతుల్లో మొక్కలు పెంచుకుని పిల్లలకే హెల్దీ ఫుడ్ పెడతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో ముందుగా మీరే చూడొచ్చు. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ happy gardening. Bye bye. Bye చిట్టు తల్లులు, బాయ్ చిన్నారులు.